Praise the lord, hallelujah. 8వ తేదీ 12వ నెల 25వ సంవత్సరంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవదేవుడు మనల్ని అందరూ చేర్చారు. ఏకోజాంలో ఆ ప్రభు సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని ఘనమైన మహిమాన్వితమైన నామమును ధ్యానం చేసుకోవడానికి ఆ ప్రభువారు దయచేసి నీ గొప్ప ఆశీర్వాదకరమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు. ప్రియులారా, దేవునికి మనము స్తుతించబద్ధులమై ఉన్నాం. హల్లెలూయా. దేవుని ఆరాధించబద్ధులమై ఉన్నాం. నిరంతరము నిత్యము ఆయన కృపలోనే మనం పెరిగేవారమై ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, క్రీస్తు జనన విధానమెట్లనగా, ఏమండి, క్రీస్తు జనన విధానమెట్లనగా అనే అంశాన్ని మనము ఈ నెల 25వ తేదీ నుండి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. దానిలో మరియ గురించి బైబిల్ గ్రంథంలో ఉన్న మరియలు 8 మంది ఉన్నారని తెలుసుకున్నాము. అలాగే మరియలో ఉన్న సుగుణాలను తెలుసుకుంటూ ఉన్నాం. యేసు తల్లి అయిన మరియ ఆత్మీయ మనస్సు కలిగిందయ్యా. మరియా ఆత్మీయ మనస్సు కలిగింది. లూకా సువార్త 2వ అధ్యాయము 51వ వచనం చూద్దాం. ఆయన తన బాహువుతో, సారీ 2:51 కదా, ఇది 1:51. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి సంగతులన్నిటినీ తన హృదయములో భద్రము చేసుకొనెను. ఎవరు? యేసయ్య తల్లి గురించి ఇక్కడ చెప్పబడుతుంది. సంగతులన్నీ కూడా తన హృదయంలో భద్రము చేసుకుందట. అంటే ప్రియులారా, ఆత్మీయ మనస్సు కలిగింది. ప్రభువును ఈమె పరిశుద్ధాత్మను పొందిన కన్యక. వింటున్నారా? పరిశుద్ధాత్మను పొందిన కన్యక. ఈ పరిశుద్ధాత్మను పొందుకోవడం అనేది ఈ దినాల్లో ఫ్యాషనైజ్డ్ క్రిస్టియానిటీ వచ్చేసిందండి. భాషలు మాట్లాడకూడదు, గుళ్ళో మౌనంగానే ఉండాలా, ఆ గోలైంది, రావడం మౌనంగా ప్రార్థన చేసుకోవడం పోవడం, అలా లేదురా బాబు. బైబిల్ను చూడండి, బైబిల్ను చూడండి, బైబిల్ను చూడండి. దేవుని గ్రంథంలో ఏమి రాసిందో దాన్ని ఫాలో కండి. అపోస్తుల బోధను ఫాలో కండి, యేసుక్రీస్తు బోధను ఫాలో కండి. అసలు పరిశుద్ధాత్మను పొందితే పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను నడిపిస్తాడు. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు సంగతి మాకు తెలియదయ్యా అన్నాడు కొర్నేలి పేతురుతో. మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని క్వశ్చన్ అక్కడ. మనం ఏమంటాం? మేము బాప్తీసం పొందినప్పుడే పరిశుద్ధాత్మను పొందాము, విశ్వసించినప్పుడే పొందాము. కానీ ఈ క్వశ్చన్ ఎందుకు వచ్చిందయ్యా బైబిల్లో? మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందారా? లేనే లేదయ్యా, మాకు తెలియదు. అసలు పరిశుద్ధాత్ముడు ఉన్నాడను అనే సంగతి కూడా మాకు తెలియదు. అందుకే కదా కొన్నేళ్ళు నీతిమంతుడు, భక్తిపరుడు, అనేక మందికి సహాయం చేసేవాడు, మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు, ప్రార్థనాపరుడు. ప్రార్థిస్తూ ఉండగానే కొర్నేలితో పేతురు చెప్పాడు, కొర్నేలి నీకు కొరవై ఉంది, నీ కొదువు తీర్చాలంటే పోయి పేతురైన పిలువు. ఆది అపోస్తుల కాలంలో ఉన్న సంగతులే ఇప్పుడు కూడా జరిగాయి. అపోస్తుల బోధను వ్యతిరేకించేవారు దేవుని వాక్యాన్ని వ్యతిరేకిస్తున్నట్టు. పరిశుద్ధాత్మతో నిండుకొనినదై అని రాయబడి ఉంది. ఎలిజబెత్ అమ్మ ప్రవచిస్తుంది. అలాగే మరియ కూడా ప్రవచిస్తుంది. ప్రవచన వరం కలిగిన వారు ఉండాలా సంఘంలో, ప్రవచించే వారు ఉండాల సంఘంలో. నేను గర్వంగా చెప్పుకుంటా, నా సంఘంలో ప్రవచన వరం కలిగిన వారు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈమె ఆత్మీయ మనస్సు కలిగిన ఇప్పుడు స్త్రీ మరియా. యేసుక్రీస్తు జన్మించిన తర్వాత పరిశుద్ధాత్మని ద్వారా తన మనసులో భద్రపరుచుకునేను. కొన్ని సంగతులను మన మనసులో భద్రం చేసుకోవాలి. రాబో దినాల్లో జరిగే సంగతులు అవి.
కావున ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మను తృణీకరించవద్దు. దయచేసి నమస్కారం చేసి చెప్తున్నా. ఎవరిని దూషించినా క్షమాపణ ఉంది, కానీ పరిశుద్ధాత్మను దూషిస్తే క్షమాపణ లేదు అని బైబిల్ చెప్తోంది. ఎందుకు శాపగ్రస్తులుగా మారుతారు? ఫాలో అయితే ఫాలోగా, లేదా నీ ఇష్టం. దేవుడు నీకు స్వాతంత్రం ఇచ్చాడు. ఇన్రా బాబు ఇంటే ఇను, లేకపోతే నువ్వు అనుసరించేది అనుసరించు, ఇక్కడేం కష్టం లేదు. కానీ దూషించొద్దు, ద్వేషించవచ్చు. ద్వేషము, అసూయ, మత్సరం పనికిరాదు కదా. పిల్లారా, ఆ దేవదేవుని కృపాక్షేమును బట్టి ఆయనలో కొనసాగుదుముగాక. మరియ తల్లి వలె, ఏమండి, మరియ తల్లి వలె ఆత్మీయ మనస్సు కలిగి జీవించాలి. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రభువా, మీ నామానికి స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ పరిశుద్ధాత్మతో నింపి నడిపించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.